Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు నూట నలభై మూడో అధ్యాయము మనము చదువుకుందాం. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము. నీ విశ్వ సత్యమును బట్టియు నీ నీతిని బట్టియు నాకుత్తరమిమ్ము. నీ సేవకునితో వ్యాజ్యమాడకుము. సజీవులలో ఒక్కడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు. శత్రువులను నన్ను తరుముచున్నారు, వారు నా ప్రాణమును నేల పడగొట్టుచున్నారు. చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేయుచున్నారు. కావున నా ఆత్మ నాలో కృంగియున్నది, నాలో నా హృదయము విస్మయమొందును. పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీయు ధ్యానించుచున్నాను. నేను నీ చేతుల పని యోచించుచున్నాను, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను. ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుండునట్లు నీ ముఖమునకు నాకు మరుగు చేయకుము. నీ యందు నేను నమ్మికయుంచి ఉన్నాను. ఉదయమున నీ కృపా వార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనసు నెత్తి కొనుచున్నాను. నేను నడవవలసిన మార్గము నాకు తెలియచేయుము. యెహోవా, నేను నీ మరుగుజొచ్చి ఉన్నాను. నా శత్రువుల చేతిలో నుండి నా ప్రాణము విడిపింపుము. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశము మందు నన్ను నడిపించునుగాక. యెహోవా, నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము. నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పింపుము. నేను నీ సేవకుడను, నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపుము. నా ప్రాణమును బాధపరచు వారందరినీ నశింప చేయుము. ఇప్పుడు ఈ అధ్యాయం మొత్తము కూడా మనము చదువుకొని ఉన్నాం. ఇప్పుడు దానిలోని భావము ఏమిటో, దేవుడు మనతో ఏమి మాట్లాడబోతున్నాడో మనము నేర్చుకుందాం. మనము కూడా ఎల్లప్పుడూ ఈ అధ్యాయము ఏ విధముగా ప్రార్థనతో ఉందో మనము కూడా ఆ విధంగానే ప్రార్థిస్తాము కదా. అయ్యా, నా ప్రార్థన ఆలకించయ్యా, నాకు త్వరగా జవాబు ఇయ్యయ్యా, నా ప్రార్థనకు నాకు సహాయం చేయి ప్రభు అని మనము కూడా ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో మనము ఆ విధముగానే బ్రతిమలాడుకుంటాం. అట్లాగనే కీర్తనాకారుడైన దావీదు కూడా ఆ విధంగా ఇక్కడ ప్రార్థిస్తున్నట్లు మనం చూస్తున్నాం. విశ్వ సత్యమును బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరం ఇవ్వయ్యా, నీ సేవకునితో వ్యాజ్యమాడకయ్యా అని సజీవుల్లో ఒక్కడను నీ సన్నిధిలో నీతిమంతుడుగా ఎంచబడడు అంట. దేవుడు నిజముగా మనలను చూస్తే మనము ఏ ఒక్కరము కూడా ఆయన సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యము మనకుండదు. ఆయన రక్తము ద్వారా మనల్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి ఎర్రని కెంపు వంటి నీ పాపములు నా పాపములు దేవుడు క్షమించి గొర్రె బొచ్చుగా అవి తెల్లగా హిమమంతా తెల్లగా వాటిని చేసి ఉన్నాడు. అందుకని పిల్లలు ఎల్లప్పుడూ కూడా మన యొక్క పాపములు మన దేవుని సన్నిధిలో మనం ఒప్పుకొని ఆయన కృప కొరకు మనం వేడుకుంటూ మనము ప్రార్థించుకుందాం. అట్లాగనే కాకుండా మన శత్రువులు ఎవరో కాదు కానీ ప్రవక్త గారు మనకు చెప్పి ఉన్నాడు, నా యొక్క శత్రువు ఎవరో కాదు కానీ నా శరీరమే నా శత్రువు అన్నాడు. ఆత్మ అయితేనంట నువ్వు ఎల్లప్పుడూ దేవుడి దగ్గరికి వెళ్ళాలని అది కోరుకుంటూ ఉంటుందంట. శరీరము బలహీనము కాబట్టి కూసేపు పడుకో, కూసేపు నిద్రపో, కూసేపు విశ్రాంతి తీసుకో, కూసేపు రెస్ట్ తీసుకో అన్న విధముగా తను ఉంటుందంట. అటు విధముగా కాకుండా దేవుడి సన్నిధిలో నువ్వు ఆ శరీరాన్ని జయించి, శరీరిచ్చలను వాటిని జయించి ఆత్మపూర్వముగా నువ్వు వర్ధిల్లుతూ దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకొని యథార్థమైన హృదయముతో నువ్వు ప్రార్థన చేసినప్పుడు ప్రతి ప్రార్థన కూడా దేవుడి సన్నిధానికి అది ఇంపైన సువాసన ధూపం వలె చేరి ఆ ప్రార్థనకు త్వరగా జవాబు వచ్చిద్ది. ఎందుకంటే మన పాపములు ఆయనకు అడ్డుగా వచ్చి ఉన్నా మనకు ప్రార్థనకు జవాబు రాదనమాట. అందుకని మనము ఈ అధ్యాయము ద్వారా ఏమి నేర్చుకోపోతున్నామంటే, ఎండిపోయిన భూమి వల్లే నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నదయ్యా, నా ఆత్మ క్షీణించుచున్నదయ్యా, త్వరగా నాకు ఉత్తరమియ్యయ్యా, నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుండానట్లు నా ముఖము నీ ముఖమును నాకు మరుగు చెయ్యకము అని నీ అందే నేను నమ్మిక ఉంచి ఉన్నానయ్యా అని దేవుణ్ణి ఎదుట దావీదు తగ్గించుకుంటూ ప్రార్థిస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రార్థన మన జీవితంలో కూడా మనము నేర్చుకోవాల్సిందిగా ఆశిస్తూ ఉన్నాను పిల్లలు. ఎందుకంటే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునంట. అంతేకాకుండా దేవుని నమ్మికిన బిడ్డలను తలగా ఉంచుతానే కానీ నేను తోకగా ఉంచను అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకని మన పాపముల కొరకు మనం ఉన్న స్థితిని బట్టి మనము ఏ విధముగా ఉన్నామో దేవుని ఎదుట నువ్వు ప్రార్థించుకున్నప్పుడు తప్పకుండా నీకు దేవుడు సహాయం చేస్తాడు. అంతేకాకుండా నువ్వు ఏదైతే ఆశపడ్డావో, దేని కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో తప్పకుండా దేవుడు వాటినన్నిటినీ నీకు ఇస్తాడు. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అంటున్నాడు. ఆయన ఆజ్ఞల వైపు, ఆయన కట్టడల వైపు మనము ఎల్లప్పుడూ కూడా పరుగు పెట్టేవారిగా ఉండాలి. ఎందుకంటే బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకని పిల్లలు ఎల్లప్పుడూ కూడా మనము ఆయన మాట వినేవారిగా, ఆయనకు నచ్చిన విధముగా మనము జీవించాలి. నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము అంటున్నాడు. ఈ లోకపరమైన బ్రతుకు మనము జీవిస్తూ ఉండగా మనము ఆత్మపరముగా కూడా మనము బ్రతకవలసి ఉన్నది. అదే క్రొత్త జన్మ, మారు మనస్సు అయి ఉన్నది. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ నా రాజ్యమునకు వారసుడు కాదు అంటున్నాడు. అటు విధముగా కాకుండా మనమంట మారు మనసు పొంది నూతన జన్మను మనం పొందుకోవాలి. పిల్లలు అర్థమయ్యిందా? ఆయన మార్గము వైపు మనము తిరిగి ఆయన కృప కొరకు మనం వేడుకుంటూ ఆయన ఇచ్చు రక్షణను మరింత భయముతో భక్తితో మనము కాపాడుకోవాల్సింది. నీ నీతిని బట్టి నా ప్రాణము శ్రమలో నుండి తప్పింపుమయ్యా అంటున్నాడు. మన నీతి అయితే దేవుని ఎదుట పనికిరానిది, కానీ దేవుడి నీతిని బట్టి మనము నీతిమంతులుగా తీర్చబడ్డ. దేవుని యందు నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ఉంచి ఆయన రక్షణ నువ్వు పొందుకొని ఆయన ఆత్మతో నువ్వు నింపబడి ఆయన ఆజ్ఞలు ప్రకారంగా నువ్వు అనుసరిస్తూ వాటి ప్రకారంగా నువ్వు జీవిస్తూ దేవుడికి ఇష్టానుసారంగా నువ్వు ఉంటావో అప్పుడు ఆయన నీ యొక్క కుమార్తెవు, కుమారుడు అవుతావు. ఈ యొక్క భావం మీరు గ్రహించారా? అర్థమైందా పిల్లలు? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.